సిద్దిపేట జిల్లా గజ్వేల్ లో కౌన్సిలర్ ఉప్పలబెట్టయ్య గృహంలో మీడియా సమావేశం నిర్వహించారు సిద్దిపేట జిల్లా గజ్వేల్ కౌన్సిలర్ ఉప్పలబెట్టయ్య గృహంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ అబోయే ఎంపీ ఎన్నికల్లో మెదక్ ఎంపీ అభ్యర్థిగా బిఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న వెంకట్రామిరెడ్డిని గెలిపించాలని కోరారు రాబోయే ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అఖండ విజయాన్ని సాధిస్తుందని గజ్వేల్ ప్రాంతం బీఆర్ఎస్ పార్టీ హాయంలో ఎంతో అభివృద్ధి చెందుతుందని మెజక్ ఎంపీ పోటీ చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి మంచి అనుభవం ఉన్న వ్యక్తి అని అన్నారు మల్లన్న సాగర్ లాంటి ప్రాజెక్టులు నిర్మాణం చేసి రైతులకు మండు టెండర్లో సైతం సాగునీరు అందించిన ఘనత కేసీఆర్ అని అన్నారు ఈ కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్పొరేషన్ సభ్యులు నందమూరి విజయలక్ష్మి సత్యనారాయణ ఆర్యవైశ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా గజ్వల్లో ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది మా ఇంటి లోపల పార్లమెంట్ ఎలక్షన్స్ వెంకట్రాం రెడ్డి గారు మన కలెక్టర్ గారు నిలబడటం జరిగింది వారు దయార్థ హృదయులు వాళ్ళు మత భేదాలు లేకుండా వర్గాలు లేకుండా అందరికీ సహాయం చేస్తూ కేసీఆర్ వెంబడుండి గజ్వేల్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం లోపల ముఖ్య పాత్ర అతనుంది ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా అన్ని కార్యక్రమాల్లో కూడా వెంకట్రామరెడ్డి పాత్ర అనేది బాగా ఉంది బీదలకు అందరికీ సహాయం చేసే వ్యక్తి మంచి సహృదయమైనటువంటి వ్యక్తి అలాంటి వ్యక్తి మనకు అవసరం అలాంటి వ్యక్తిని కూడా ఎన్నుకోవడం కేసీఆర్ గారికి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అతన్ని గెలిపించుకోవడంలో ఖచ్చితంగా మెదక్లో పార్లమెంట్ అభ్యర్థి అయితేనే గెలుస్తున్నాడు అది తప్పకుండా గెలిచేదే కానీ మెజార్టీ కోసమే మాట్లాడుకోవడం జరిగింది అందరికీ నమస్కారం గజ్వేల్ లోపల గజ్వేల్ ప్రాంతం ఎంత డెవలప్ అయిందంటే ఒక బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక యాభై ఆరు యాభై సంవత్సరాల ముందుకు వెళ్ళిపోయింది మంచి కార్యక్రమం చేయడంలో కానీ ఎన్ని కార్యక్రమాలు చేయడంలో కానీ వెనక ముందు లేకుండా గజ్వేల్ ప్రాంతం ఒక హైదరాబాదులో లాగా నిర్ నిర్ణయించబడ్డది చాలా డెవలప్ అయింది అందులో భాగంగా ఈరోజు మనకు పంటల కోసం కొండపోచమ్మ సాగర్ అయితేనేమి తర్వాత మల్లన్న సాగర్ అయితేనేమి ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని ఈ ప్రాంతం అంతా ఆనందంగా ఉండాలని రైతులు సంతోషంగా ఉండాలని మంచి మంచి ప్రాజెక్టులు కట్టడం జరిగింది అలాగే చదువుకోవడానికి ఎడ్యుకేషన్ అప్ కేజీ టు పీజీ వరకు ఒక మంచి ఎడ్యుకేషన్ అప్ ఇవి అందులో అన్నిట్లలో పాత్ర వెంకట్రామరెడ్డి పాత్ర ఉంది ఇంకా భవిష్యత్తులో కూడా ఆయన సాయ సహకారాలు మనకు ఎంతో ఉండి ఎంపీ అయిన తర్వాత కూడా ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం మనకు ఉంది కాబట్టి మీకు తెలియజేస్తున్నా అలాగే చదువు విషయంలో గురుకుల అయితేనేమి ఎడ్యుకేషన్ అవి అయితేనేమి కేజీ టు పీజీ అయితేనేమి ఇవన్నీ కార్యక్రమాలు అద్భుతంగా తీర్చుకోవడం జరిగింది ఇక వ్యవసాయము అక్కడ చదువు ఇక ఏదన్నా మంచి కార్యక్రమం చేస్తుందాం అనుకుంటే మహతి ఆడిటోరియం మంచి మంచి కార్యక్రమాలు నృత్యాలు కానీ మంచి కళా పోషణ కోసం అని మంచి కార్యక్రమాల కోసం మహతీ ఆడిటోరియం దగ్గర దగ్గర ఇరవై కోట్ల రూపాయలతోటి తయారు చేసుకోవడం జరిగింది అలాగే అన్ని ఆఫీసులు ఒక్క జాగాలో ఉండాలని అందరికి ఇబ్బంది కడకుండా ఒకటి ఆఫీసు ఐఓసి బిల్డింగ్ అద్భుతంగా నిర్ణయం చేసి అందరికీ అందుబాటులో ఉండేటట్టు చేయడం జరిగింది గజోల్ ప్రాంతంలో అర్బన్ క్ర అది దగ్గర దగ్గర ఒక వెయ్యి వెయ్యి ఎకరాలతోటి అర్బన్ ఒక పార్కును తయారు చేసి మధ్యాహ్నం కానీ అందరు కానీ అక్కడ ఆహ్లాదకరంగా ఉండేటట్టు చేయడానికి ఒక రోజు పడుతుంది గజ్వాల తిరగడానికి అన్ని సమానం అలాగే పాండవుల చెరువు దగ్గర దగ్గర పదిహేను కోట్ల పదిహేను కోట్లతోటి రూపాయలతోటి అద్భుతంగా పాండవ చెరువును తయారు చేయడం జరిగింది ఇది ఎవరు సాధ్యమయ్యే పని కాదు నాగార్జున సాగర్ కూడా లేదు అంత బాగా మన పాండవుల చెరువు కాడ బతుకమ్మ పండుగలైనా ఏ పండుగలైనా ఆహ్లాదకరంగా అక్కడ బ్రహ్మాండంగా చెరువులో అన్ని కార్యక్రమాలు చేసుకునేటట్టు చెరువులో నిండా నీళ్ళు ఆ అర్బన్ పార్క్ చేయడం జరిగింది తర్వాత నూట యాభై కోట్లతోటి రింగ్ రోడ్ అద్భుతమైన రింగ్ రోడ్ కొంచెం ఆగిపోయింది కానీ ఆగిపోయింది వారు చేస్తారా లేదా తెలియదు కానీ ఆ ఆగిపోయినట్టు కాకుంటే డెవలప్మెంట్లో ఒక అద్భుతమైన రింగ్ రోడ్ నూట యాభై కోట్లతోటి రింగ్ రోడ్ బ్రహ్మాండంగా చేయడం జరిగింది అది చుట్టూ రింగ్ రోడ్ కానీ అందులో లైట్లు కానీ అన్నీ చేయడం జరిగింది అలాగే సీసీ రోడ్లు కాకపోతే ఇంకొకసారి మన ప్రభుత్వం వచ్చినట్టయితే ఆ గజ్వలి కుక్కపేట్ హైదరాబాద్లో ఒక పెద్ద ప్రాంతంగా తీర్చిదిద్దబడింది అలాగే ఈ కుల సంఘాలు ప్రతి కులానికి కూడా ఒక సంఘానికి భవనం నిర్మించాలి వాళ్ళు పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఇబ్బంది ఉండొద్దని ఆ కుల సంఘాలను భవనాలు నిర్మి నిర్మాణం చేసి వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చి అప్పచెప్పడం జరిగింది ఆ ప్ర ఆ విషయంలో కూడా మా గజల్లో వైశ్యులకు ఒక మూడు ఎకరాల నెల మాకు స్థలం ఇవ్వడం జరిగింది ఆ స్థలంలో హాల్ కూడా మేము కట్టుకోవడం జరిగింది అందులో రెండు కోట్ల రూపాయలు ఇచ్చిన హాల్ కూడా చేసుకోవడం జరిగింది ఇక మేము ఒక దేవాలయాన్ని కట్టాలని వాసవి మాత అమ్మవారి దేవాలయాన్ని కట్టాలని సంకల్పంతో వయసులు అందరూ కూడా ఒక పెద్ద యుద్ధ ప్రాతిపదిక మీద వెళ్ళి ఒక టెంపుల్ను ఈ రాష్ట్రంలో మనకి ఇచ్చిన దాన్ని విలువ కాపాడుకోవాలని ఈ రాష్ట్రంలో నెంబర్ వన్ టెంపుల్ కట్టాలని దగ్గర దగ్గర ఆరు కోట్ల రూపాయలు విలువ చేసే టెంపుల్ కట్టాలి సంకల్పం మా వయసు లోపల వచ్చింది ఉధృతంగా తిరుగుతున్నాం డబ్బులు కూడా కలెక్షన్ అవుతున్నాయి బ్రహ్మాండంగా గుడి కట్టుకోవడం జరుగుతుంది అంటే గజ్వేల్ ఎంత అభివృద్ధి చెందిందో చూడండి ఆ తర్వాత మినీ జిల్లా ఆసుపత్రి చిన్నపిల్లలకు హైదరాబాద్ పోవాలి ఏ ప్రాబ్లం అయినా ఏ కష్టం వచ్చినా హైదరాబాద్ పోవాలి మాట్లాడితే హైదరాబాద్ అంబులెన్సే పోవాలి ఆ బాధ లేదు మంచి హాస్పిటల్ ఇక్కడ ఈ హాస్పిటల్ కాకుండా చిన్నపిల్లల హాస్పిటల్ కూడా కట్టుకోవడం జరిగింది మరి అలాగే మాతా శిశు సంక్షేమ ఆసుపత్రి నిర్ణయం అదే పక్కకు ముందే మాతా శిశు శిశు మాతకు సంబంధించిన ఒక మంచి ఆసుపత్రి దగ్గర దగ్గర నలభై యాభై కోట్ల రూపాయలతోటి ఒక బ్రహ్మాండమైన ఆసుపత్రి కట్టుకోవడం జరిగింది అందులో గది పడకల గదితోటి నిండింది స్టాండ్ నిర్మాణం అర్జున ఆర్టికల్స్ యూనివర్సిటీ మురుగులోపల ఆర్టికల్ యూనివర్సిటీ బ్రహ్మాండంగా నిర్ణయించుకోవడం జరిగింది ఫారెస్ట్ కళాశాల అగ్రికల్చర్ కళాశాల ఇటువంటి కార్యక్రమాలను ఎన్నిటినో చేసి ఈ గజ్వేల్ని ఒక యాభై సంవత్సరాల ముందు తీసుకుపోవడం జరిగింది అలాంటి ప్రభుత్వం మనకు అవసరం అలాంటి కలెక్టర్ వెంకట్రామరెడ్డి గారు రాజీనామా చేసి ఎమ్మెల్సీ ఉండి మళ్ళీ కూడా దేశ రాజకీయాల్లో ఉండి మన ప్రాంతాన్ని కూడా ఎంతో డెవలప్ చేశారన్న ఉద్దేశంతో ఇక్కడ ఎంపీ నిలవడం జరిగింది ఆయనను అత్యధిక మెజార్టీతో మనం గెలిపిస్తాం మీ అందరి సహకారాలు ఉండాలి కాన్స్టిట్యూన్సీ వాళ్ళు కానీ తర్వాత ఎంపీ ఏరియా అందరికి కూడా ముఖ్యంగా అమనిక చేస్తున్నాం కాబట్టి మన మెదక్ ప్రాంతం సిద్దిపేట అయితే గజవెల్లి అయితేనేమి మెదక్ అయితేనేమి తర్వాత ఈ సంగారెడ్డి అయితేనేమి ఎక్కడనో ఇంటిపోయిన యాభై సంవత్సరాలు ఉంది లేని అది గ్రహించాలి మీ ఓటును వృధా చేసుకోవద్దు ఆ ఓటును వెంకట్రామరెడ్డి గారికి ఓటేసి కారు గుర్తుకు ఓటేసి గెలిపించి మనం ధరించాలి ఎందుకంటే మనము తిన్న నేరు తిన్న నేరు నరువాలి మనకు ఒక మంచి అభివృద్ధి పథకంలో తీసుకొచ్చాడు ఇష్టమైనంత ఒక్క ఎకరా ఉంటే కోటీశ్వరం చేసే తట్టి తీసుకొచ్చిన ప్రభుత్వం ఇది అందుకే సంప్రదాయం ప్రేమ ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ కానీ విని ఎరువని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణం వైభవో అంతమైన కళ్యాణం వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ప్రత్యేకత సువిశాలమైన వెడ్డింగ్ హాల్స్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధూవరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చిక ఆరోపణలపై పార్టీల కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సిసిటివి పర్యవేక్షణతో పూర్తి భద్రత ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డేస్ గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభకార్యాలకైన అందమైన వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ త్రీ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మరియు సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ టూ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మా అడ్రస్ చీరియాల లక్ష్మి నరసింహస్వామి దేవాలయం ప్రక్కన నియర్ అవుటర్ రింగ్ రోడ్ కీసరా జంక్షన్ చీరియాల గ్రామం మేడ్చిల్ జిల్లా